రాజు ఎక్కడ ఇంకా రాలేదా ఆఫీస్కి అని సుభాష్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా అడుగుతూ ఉన్నావు, ఇంకా రాలేదు, వస్తే నీ దగ్గరకు వస్తాడు కదా అంటే క్లయింట్స్ వచ్చేసారు ఇంకెప్పుడు మీటింగ్ అటెండ్ చేస్తాడు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి శృతి అయితే నేను ఫోన్ చేశాను సార్, లిఫ్ట్ చేయలేదు, మెసేజ్ కూడా ఆన్సర్ ఇవ్వలేదు అని అంటే నువ్వు ఫాలోఅప్ చేయాలి కదమ్మా, రాజు ఏం చేస్తున్నాడు ఏంటనేది నాకు ఇప్పటి నుంచి ప్రతిదీ నాకు చెప్తూ ఉండు. అసలు రాజు మీటింగ్ ఉందని తెలిసి కూడా ఇంత కేర్లెస్గా ఎలా ఉంటాడు, అసలు ఆఫీస్కి రాకుండా ఎక్కడ తిరుగుతున్నాడు అంటే నేను వచ్చినప్పుడు స్ట్రైట్గానే వచ్చాను మామయ్య, మీ బాబు కారే అడ్డంగా వెళ్ళింది అని అంటూ ఉంటుంది. అడ్డంగా వెళ్ళి అడ్డమైన తిరుగులు తిరుగుతున్నాడా ఏంటా వాడు అని చెప్పేసి రాని వాడికి చెడమెడ కడిగేస్తానని అంటూ ఉంటాడు. వీలైతే ఫోన్ చెయ్యు అంటూ ఉంటాడు. ఫోన్ చేసినా ఎత్తకపోయేసరికి ఇక ఏం లేదు అని చెప్పేసి కావ్య సుభాష్ తనకు తెలిసినట్లుగా కావ్యని క్లయింట్స్తో మాట్లాడమంటూ ఉంటాడు. కావ్య వాళ్ళతో మాట్లాడి ప్రాజెక్ట్ ఓకే చేస్తూ ఉంటుంది. అది తెలిసి సుభాష్ కావ్య నువ్వు పరువు కాపాడావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. కళ్యాణ్ అయితే నువ్వు గ్రేట్ వదినా అని చెప్పేసి కావ్యని పొగుడుతూ ఉంటాడు. ఇక మరెందుకు ఆడు ఈ మధ్యన అడ్డమైన తిరుగులు ఎక్కువ అవుతున్నట్లుగా ఉన్నాయి, వాడికి బుద్ధి చెప్తానని చెప్పేసి ఎండీగా కావ్యని చేసి రాజుకైతే షాక్ ఇస్తూ ఉంటాడు సుభాష్ అయితే. అది తెలిసి రాజు అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి డాడీ మీరు చేసిన పని, ఒకరోజు లేట్ అయితే అంటే ఏట్రా నీకు బయట వెలగబెట్టే పనులు ఉన్నాయని చెప్పేసి సుభాష్ అయితే రాజు మీదకి సీరియస్ అవుతూ ఉంటాడు. అది తెలిసి కావ్య అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు.